మనిషి అని మెత్తనాడు ఎవరైనా సరే పరామర్శకు వెళుతూ జై జగన్ అని చెప్పేసి అని అలాగే సీఎం సిఎం అని చెప్పేసి అని స్లోగన్లు కొట్టించుకుంటాడా కానీ జగన్మోహన్ రెడ్డి కొట్టించుకుంటాడు శవం కనబడితే సరిపోద్ది గ్రద్దలా వాలిపోతాడండి వాలిపోయి ఆ శవాల దగ్గరికి వెళ్ళి ఆ పరామర్శకి వెళ్ళి కూడా అక్కడ కూడా నవ్వడమే అక్కడ మనుషులు చనిపోయారు ప్రాణాలు కోల్పోతే అక్కడ మనోడు వెళ్ళి అక్కడ చేయించుకున్న పని అది ఏమైనా సిగ్గేమని అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎంత హుందాగా వెళ్ళాలి అక్కడికి నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి మనం పరామర్శకి వెళ్ళేటప్పుడు కనీసం ఏ విధంగా వెళ్ళాలి అక్కడికి వెళ్తూ వెళ్తూ నవ్వుతూ భజన చేయించుకుంటూ శ్లోకాలు కొట్టించుకుంటూ వెళ్ళాలా లేదంటే మనం వెళ్ళి విచారం వ్యక్తం చేయాలనేది కూడా తెలియకుండానే నువ్వు పరామర్శకి వెళ్ళిపోతున్నావు ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని చూసి సిగ్గుకోడు సన్నాసి వాళ్ళ నీతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు కదా ఇది అదే వీడియో ఇది వాళ్ళ కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు అలాగే అరుక్తూ ఉంటే ఎంత పని గడ్డెట్టేసాడు మనుషులు మీరు అసలు పశువులే ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటి మనం ఏ సందర్భంలో ఎక్కడికి వచ్చాము మనుషులు ప్రాణాలు పోయినాయి అక్కడ ఇది నవ్వే సమయమా ఏడ్చే సమయం మీకు తెలియట్లేదా మీరు ఎందుకురా అలా అరుతున్నారని చెప్పేసి అని పెచ్చ తెట్లు తిట్టేసాడు అది నాయకుడి లక్షణం అది మనం బతుకిట్టుకుని ఏ రోజైనా సరే అక్కడికన్నా వెళ్ళేటప్పుడు కనీసం మనం ఏ శ్లోకాస్ పాటించాలి ఏంటి అని కూడా తెలియకుండా కింద నలుగు నాలుగు నాలుగు నేర్చుకోవడం మందనే వెళ్ళిపోవడమే అక్కడికి వెళ్ళి మనం శ్లోకాలను కొట్టించేసుకోవాలి అక్కడ అచ్చరిక వేసింది అక్కడికి వెళ్తా వెళ్తా కూడా నవ్వుతున్నాడు అంటే ఏమనుకోవాలి అర్థం కాల మరి ఇస్తారు ఇంకో మహతలు ఉంది మాకు రోజా రోజును కూడా చూపిస్తాను అనుకోండి ఇదిగో ప్రెస్ మీట్లో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది సహనం కోల్పో సౌండ్ తగ్గిస్తాను ఏదో ఒక ఇది కూడా ప్రెస్ మీట్ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది చూడండి ఒకసారి చూసారా అలా కార్యకర్తలు ఎలా కొడుతుందో ఇందాక ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చింది మరి నువ్వు ఎందుకు సహనం కోల్పోయావు అక్కడ నువ్వు ఎందుకు తోసేస్తున్నావు అక్కడ నువ్వు ఎందుకు సహనం కోల్పోయి నువ్వు ఎందుకు తోసేస్తున్నావు నువ్వు ఎందుకు బూతులు తిట్టేత్తనావు నువ్వు ఎందుకు కొట్టేస్తున్నావు కార్యకర్తల ఇందాక కదా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చావు అక్కడ ఇచ్చావు కదా అంత భారీ బందోబస్తు ఉంది నీకు చుట్టూ మీ నాయకులు ఉన్నారు పోలీసు బందోబస్తు ఉంది వచ్చి రాగానే మన సహనం కోల్పోయి అని కొట్టేయాలా అని తిట్టేయాలా ఏదైనా ఒక సంఘటన జరిగితే దాన్ని మనం రాజకీయంగా ఇయ్యాలి వేరే రకంగా తీసుకెళ్ళిపోవాలి మేము లేచి పిచ్చి కొట్టలో మాకు ఇవాళ కూడా అర్థం జరిగిన సంఘటన బాధాకరం ఎవరు కూడా సమర్థించట్లా ఆ సంబంధిత అధికారులను కూడా సస్పెండ్ చేశారు ఇందాక చంద్రబాబు నాయుడు గారు అయినా సరే ఇప్పుడు వేసుకొని అది పరామర్శకి విధానం అది ఆయన ఎవడన్నా నమ్ముతాడా పరామర్శకి వెళ్ళేటాడు ఎవడైనా సరే అలా ముఖ్యమంత్రి అంటే సీఎం సీఎం అని చెప్పేసి స్లోగాలు కొట్టించుకుంటాడా ఇది రాజకీయంగా తన ప్రయోజనాల కోసం కదా సొంత ప్రయోజనాల కోసం ఎప్పుడు ఆయన వెళ్ళేది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత మనోడు వెళ్తున్నారు అది కూడా మనకు మనం జిందాబాదులు కొట్టించుకుంటూ పెద్ద పెద్ద కేకలు ఏం కనీసం ఆ యదవలకైనా బుద్ధి ఉండాలి కదా అడిసే యథోలకైనా బుద్ధి ఉండాలి కదా ఒక ప్రాణాలు పోయినాయి పరామర్శకు వెళ్తున్నాడు ఇది మనం సంతోషపడాల్సిన సమయం కాదు జేజీలు కుట్టాల్సిన సమయం కూడా కాదు మనం ఆనందపడాల్సిన సమయం అంతకన్నా కాదు అవునా రాష్ట్రం మొత్తం బాధపడుతుంది అయ్యో అనవసరంగా చనిపోయారు అనుకోని సంఘటన జరిగింది ఆరుగురు చనిపోయారు అని చెప్పేసి అని మీకు మాత్రం ఆనందం మీ అమ్మయ్య చనిపోయారులే మా జగన్ వచ్చేసాడు ఎక్కడికి ఇప్పుడు మీరు రాజకీయంగా మురిగే చిత్ర వచ్చినట్టు నేను మురిగేస్తారని కుక్కలా మురిగేస్తారు ఇంకా కాస్త బాధ్యత లేకుండా సిగ్గు చెరువు లేకుండా ఇంకో మహాతాలు ఉంది సపరేట్ సపరేట్గా ఎందుకు చేయాలని చెప్పేసి ఒకే వీడియో కొట్టేస్తాను ఏమనుకోమాకండి ఎవరు ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ మాట ఇగో ఈవిడ ఈవిడ ఆర్టిస్ట్ మామూలు పెద్ద చిన్న ఆర్టిస్ట్ కాదు ఈవి భయంకరమైన ఆర్టిస్ట్ మాట ఈవిడ మాట్లాడితే ఏమని మాట్లాడదు అంటే చంద్రబాబు నాయుడు గారు లెగ్గ మహిమ పాదమహిమ గతంలో గోదావరి పుష్కరాల్లో కూడా ఒక ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు అని మాట్లాడుద్దు ఈడే మరి ఎల్జీ పాలిమర్స్ ఘటన పదమూడు మంది చచ్చిపోయారు రియా ఆసుపత్రి ఆక్సిజన్ అక్కడ పదమూడు మంది చచ్చిపోయారు కచ్చూరు బోటు ప్రమాదం యాభై ఐదు మంది చచ్చిపోయారు అన్నమయ్య డ్యాము నలభై రెండు మంది చచ్చిపోయారు కల్తీ మధ్యన దాగి ముప్పై మంది చచ్చిపోయారు నీ కలికి కనపడ వచ్చి నటింకేత ఉందే దేవదేవా క్షమించి దేవా ముఖం మీద కొట్టాలి నేను అయితే కనుక ఈ అతి వావరక్షణ వద్దనేది మీకు అసలు ప్రజల మీద ఏమాత్రం జ్ఞా బాధ్యత ఉండదు పైగా ఇక్కడికి వచ్చి అందరూ ఉపన్యాసాలు చెప్పడమే ప్రతి ఒక్కరు ఉపన్యాసాలు చెప్పడమే ముందు నువ్వు రాజకీయాల గురించి మాట్లాడే ముందు నువ్వు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎందుకు ప్రమోట్ చేసేవు ఏ ఉద్దేశంతో ప్రమోట్ చేసావో దానికి సమాధానం చెప్పిన తర్వాత నువ్వు రాజకీయాల గురించి మాట్లాడు ప్రతి ఒక్కరు వచ్చాడు ఇక్కడ ఏది పడితే ఉపన్యాసాలు వచ్చాడో అని చూసుకోలేని పిచ్చోడో అనుకుంటున్నారట ఇగో పరామర్శకి వెళ్ళే విధానం అంటే ఇది ఆ నవ్వులు ఆ ఏకైకలు ఆ పక్క నువ్వు పరామర్శకి వెళ్తున్నట్టు లేదు ఒక పక్క చనిపోయిన వ్యక్తులు కుటుంబ సభ్యులు బాధల్లో ఉంటే నువ్వు మాత్రం నవ్వుకుంటూ ఆమెయే బాధ ఉద్దేశంతో వెళ్ళినట్టు ఉంది అక్కడికి కాస్త అయినా బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఐదేళ్ళు మమ్మల్ని ఎలా పాలించావు తలుచుకుంటేనే కంపనం వచ్చేసిందయ్యా ఏ చూ నవ్వుతా ముఖాన్ని నవ్వు చూసారా పరామర్శ విధానం ఉండాలి అలా కేగలతో ఉంటాడు బా అసలు ఎందుకు నవ్వుతున్నావు నీకైనా ఏమైనా అర్థం అవుతుందా నువ్వు ఎందుకు వెళ్ళావు నీకు తెలుసా నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అర్థం ఉందా అది వెనక ఏదో శ్లోకన్స్ ఏంటి అసలు పరామర్శకి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు నువ్వు రాస్తానో ఏదేళ్ళు పరిపాలించేసి ఎవడని ఏదని మళ్ళీ ఏడుతారు దానికి మన సన్నాసిలారా వచ్చినాయి పదకొండు సీట్లు పదకొండు సీట్లకి సీఎం అని ఇక్కడ కుక్కల్లా కడితే ఇంకా ఆ మాత్రం తెలియతే వాళ్ళకి వాళ్ళకి లేకపోతే లేకపోయింది నీ బుద్ధి ఏమైంది కనీసం చెప్పే బాధ్యతనే ఉంది కదా నీ పైన కనీసం చెప్పాలి ఎవరు ఎదవల అరకూడదరా మనం పరామర్శక వెళ్తున్నాము కనీసం పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సీరియస్నెస్ ఆయనకున్న బాధ్యత నీకు లేదు ఆయన చూసి నేర్చుకో కనీసం సిగ్గానే వచ్చింది నీకు